ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ్. ఈరోజు ఒక చిన్న సబ్జెక్ట్ గురించి చెప్తానండి. మీకు ఆల్రెడీ తెలిసిందే, Hindenburg Research అంటారు. ఇది యుఎస్లో ఉంది. నేట్ ఆండర్సన్ అనే వ్యక్తి స్థాపించాడు రెండు వేల పదిహేడు సంవత్సరంలో. సో ఈయన ఏం చేస్తాడు అంటే బేసికల్లీ షార్ట్ సెల్లర్ అంటారండి. వీళ్ళు చెప్పే ఒక మంచి స్టోరీ ఏంటంటే, మేము రీసెర్చ్ చేస్తాము, కంపెనీస్లో ఏవైతే ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయో వాటిని బయట పెడతాము, ఎక్స్పోజ్ చేస్తాము. దీనివల్ల ఎవరైతే ఆ కంపెనీలలో ఇన్వెస్ట్ చేస్తున్నారో లేకుంటే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు మోసపోరు అని చెప్తుంటారు. అయితే షార్ట్ సెల్లింగ్ ఏంది అనేది మీకు బ్రీఫ్గా చెప్పాలి. షార్ట్ సెల్లింగ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు అనుకుందాం, ఒక వ్యక్తికి ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటిని ఆయన అమ్ముదాం అనుకుంటున్నాడు. సో అప్పుడు ఏం చేస్తారు, బ్రోకర్ దగ్గరికి వెళ్తారు. సో ఈ బ్రోకర్ ఏం చేస్తాడు అంటే, ఈ ఇంటిలో ఒక దయ్యం ఉంది, ఆ ఇంటిలో ఎవరెవరైతే ఉన్నారో ఇన్ని రోజులు వాళ్ళంతా చచ్చిపోయారు అని ఒక రూమర్ని క్రియేట్ చేస్తారు. చేసి ఆ ఇంటి వాల్యూ పడిపోయేటట్టు చేస్తారు. సో అల్టిమేట్లీ ఏం జరుగుతుంది అంటే ఆ ఇల్లు కొనడానికి ఎవడు రాడు. సో ఇలాంటి పరిస్థితుల్ని కల్పిస్తాడు. కల్పించి ఆ ఇంటి రేటుని మొత్తం తగ్గేటట్టు చేస్తాడు. తర్వాత నేర్పుగా ఏం చేస్తాడంటే, ఇంటి రేటు పడిపోయిన తర్వాత వీడే వెళ్ళి దాన్ని కొనుక్కొని తర్వాత అలాంటిది ఏం లేదు అని వీడు దాన్ని అమ్మి డబ్బులు చేసుకుంటాడు. అంటే ఒక ఉదాహరణకు చెప్పాలంటే ఇది బెస్ట్ ఉదాహరణ షార్ట్ సెల్లింగ్ ఏంటి అనేది. సో ఈ Hindenburg Research బేసికలీ ఏం చేసింది అంటే, జపానీస్ కంపెనీలో, యుఎస్ కంపెనీలో, చాలా కంపెనీలో గందరగోళాలు ఉన్నాయని ఆల్మోస్ట్ కొన్ని కంపెనీలు క్లోజ్ కూడా అయిపోయాయండి. అంటే ఎలాంటి రూమర్ని క్రియేట్ చేస్తారంటే, క్రియేట్ చేసి వాటి వాల్యూ స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోయేటట్టు చేసి, అది పడిపోయిన తర్వాత, స్టాక్ పడిపోయిన తర్వాత ఇప్పుడు స్టాక్స్ కొంటారు ఎవరైనా కూడా. సో వాటిని పడగొట్టి వీడు కొంటాడు. తర్వాత ఏం చేస్తాడంటే దాన్ని పెరిగిన తర్వాత అమ్ముకుంటాడు. సో ఇలాంటివి చేస్తారనమాట. సో ఈ హిండన్బర్గ్ అనే వాళ్ళు ఏం చేశారంటే అదాని మీద కూడా పడ్డారు.
అయితే దీనికి చాలా కారణాలు చెప్తున్నారు. అదానీనే ఎందుకు టార్గెట్ చేయాలి హిండెన్బర్గ్ అంటే దీనికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. జనరల్గా అమెరికాలో ఒక డీప్ స్టేట్ ఉంది. ఈ డీప్ స్టేట్లో ఉన్న వాళ్ళల్లో చాలామందిలో జార్జ్ సొరోస్ అనే ఒక ముసలోడు ఉన్నాడు. వీడికి ఒక కాలు బయట ఉంది, ఒక కాలేమో ఏమంటారు చచ్చిపోయిన తర్వాత పాతి పెడతారు కదా, దాంట్లో పెట్టుకున్నాడు. అయినా వీడు ఏం చేస్తుంటాడు అంటే ఈ జిహాదీ మూకల్ని, లెఫ్టిస్ట్ మూకల్ని పెంచి పోషిస్తూ ఉంటాడు. సో వీడు డీప్ స్టేట్తో కలిసి చాలా ఎకనామీస్ని ఆల్రెడీ దెబ్బతీశాడు. ఈ ఇస్లామిక్ కంట్రీస్లో ఎవరైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళు యూరోప్లో కూడా సెటిల్ అయ్యేటట్టు ఇమిగ్రేషన్ పాలసీని ప్రపోజ్ చేశాడు. ఈవెన్ డబ్బులు కూడా ఇస్తాడు. మరి అలా చేయడం వల్ల అంటే యూరోప్ నాశనం అవడం వల్ల వీడికేమొస్తుందో మనకు తెలియదు, పోతే అలాంటి పనులు చేస్తుంటాడు. సో వీడు జార్జ్ సొరోస్ అనేవాడు యుఎస్ డీప్ స్టేట్స్తో కలిసి పనిచేసి ఈ ఆండర్సన్ని ఇన్సర్ట్ చేశారు, వాడితోటే ఈ Hindenburg Research పెట్టించారు అని చెప్తారు. సో వీడేం చేశాడంటే అదానీ షేర్లలో గందరగోళాలు ఉన్నాయి, ఇవి మేము కస్టమర్లు కానీ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళ దృష్టితో చెప్తున్నాము, అది కొంటే రిస్క్ అని చెప్పడమే కాదు, అదానీ చాలా కంపెనీస్లో లంచాలు ఇచ్చి, కంపెనీస్కి లంచాలు ఇచ్చి వాటిని అంటే ఆర్డర్స్ తీసుకుంటాడు అని ఒక రిపోర్ట్ని పబ్లిష్ చేశాడు. ఇది జరిగిన తర్వాత అదానీ షేర్స్ చాలా వరకు పడిపోయాయి. ఈవెన్ అదానీ షేర్స్లలో లేకుంటే ఫైనాన్షియల్ మార్కెట్ వాల్యూలో ఒక్క వంద యాభై బిలియన్ డాలర్ల లాస్ వచ్చింది అని అంటారు. కేవలం ఇండియాలోనే పదకొండు లక్షల కోట్లు లాస్ అయింది. ఇది చాలా పెద్ద అమౌంట్ అండి. తర్వాత అదానీ కూడా దానికి జస్టిఫికేషన్ ఇచ్చారు. అఫ్ కోర్స్ వీళ్ళ మీద కోర్టులో కూడా కేసు వేయొచ్చండి, కానీ ఆ కోర్టులో కేసులు ఎప్పుడు వెళ్తాయి? అప్పటి వరకు డ్యామేజ్ జరిగిపోయింది కదా. ఇప్పుడు వీడు ఒక రూమర్ని స్ప్రెడ్ చేస్తాడు, ఆ రూమర్ స్ప్రెడ్ అయిపోతుంది, అప్పటి వరకు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. సో అదానీ క్లారిఫికేషన్ ఇచ్చాడు, ఇవన్నీ జరిగాయి. తర్వాత వీడు సెబీలో కూడా అదానికి సంబంధించిన రిలేటివ్ ఉన్నాడు అని రకరకాల రూమర్స్ స్ప్రెడ్ చేశారు. తర్వాత అఫ్ కోర్స్ పెరిగింది. సో ఇప్పుడు ఏం జరిగింది అని అంటే మనకు తెలిసిందే, జో బైడెన్ టర్మ్ అయిపోయింది. షార్ట్ టైంలో కొద్ది రోజుల్లో ఒక వన్ వీక్లోనే డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా ఛార్జ్ తీసుకోబోతున్నారు.
డొనాల్డ్ ట్రంప్కి డీప్ స్టేట్లో ఏవైతే జరుగుతున్నాయో వీటికి వీటి పట్ల ఆయన వ్యతిరేకంగా ఉన్నాడు. సో మరి డొనాల్డ్ ట్రంప్ వస్తున్నాడని ఈ ఆండర్సన్ అనేవాడు ఏం చేశాడంటే, నా హిండన్బర్గ్ రీసెర్చ్ని నేను క్లోజ్ చేస్తున్నాను అని చెప్తున్నాడు. సో ఆండర్సన్ అనే వీడు నిజంగానే నీతిమంతుడయ్యి అమ్ అదానీ కంపెనీలు ఫ్రాడ్ చేస్తున్నాయి అని అంత నమ్మకం ఉంటే క్లోజ్ ఎందుకు చేయాలి? ఇంకోటి, యుఎస్ కాంగ్రెస్ మెన్ నుంచి ఒక రిక్వెస్ట్ కూడా వచ్చిందంటారు ఈ హిండన్బర్గ్ రీసెర్చ్కి, మీరు ఎవరెవరైతే ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేశారని ఏవైతే ఆధారాలు పెట్టారో ఆ ఆధారాలన్నీ పెట్టండి, అవన్నీ తీసేయకూడదు అని. అంటే వాళ్ళు చెక్ చేస్తారు కావచ్చు, చెక్ చేసి తప్పు ఎవరిదో తెలుసుకుంటారు. అంటే యుఎస్లో కూడా డీప్ స్టేటే కాదండి, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు అసలు ఈ Hindenburg Research అనేది కేవలం అదానీని ఎందుకు టార్గెట్ చేయాలి అని మనం ఆలోచించాలి. ఒకటి చూడండి ప్రేక్షకులు, అదానీ ఎట్లంటే తన ప్రాజెక్ట్ వర్క్స్తో, అంటే ఎయిర్పోర్ట్లు లేకుంటే ఇవన్నీ కూడా మేనేజ్ చేయడము, నేవల్ పోర్ట్లు, డాకింగ్ షిప్ యార్డ్స్ ఇవన్నీ కూడా తను మేనేజ్ చేసి చైనాకి ఒక కాంపిటీటర్గా ఎదిగాడు. అంటే ఎక్కడెక్కడైతే చైనాని అదానీ దెబ్బ తీస్తున్నాడో అది స్పష్టంగా మార్కెట్ సర్కిల్లో ఉంది. సో చైనా ఈ deep state, American deep state ఇవి కలిసి పనిచేస్తున్నాయా కూడా ఒక ఆలోచన ఉంది. సో మరి ఇప్పుడు అదానీని ఆపాలి, ఇండియా గ్రోత్ స్టోరీని ఆపాలి అంటే ఏం చేయాలి? అదానీని తగ్గించాలి. సో అదానీని దెబ్బతీస్తే ఖచ్చితంగా చైనీస్ ఇంట్రెస్ట్ ఏదైతుందో అది సేవ్ అవుతుంది, అలాగే ఇండియాను కూడా దెబ్బతీసినట్టు అవుతుంది. ఇది ఒక యాంగిల్. మరి ఇంకో యాంగిల్ ఆలోచిద్దాం. మన దేశంలో ఉన్న కొందరు పాలిటీషియన్స్ అదానీ అని అదానీ అని ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు చూస్తాం, అదానీ అదానీ అని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఆయనకే కోపం అదానీ అంటే. అంటే ఇండియా బాగుపడితే మంచిదే కదా, ఇండియా బాగుపడి ఫైనాన్షియల్గా మంచి పొజిషన్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి మంచిదే కదా అని మనం కూడా అనుకుంటాం. కానీ చూస్తుంటే అలా అనిపించట్లేదు. ఎప్పుడు చూసినా అదానీ అదానీ, రఫేల్ కొనడానికి పోయినప్పుడు రఫేల్ రఫేల్ అంటే మన భారతదేశంలోనే కొన్ని పొలిటికల్ పార్టీలు మన ఎరుగు ఎదుగుదల ఏదైతుందో భారతదేశం ఎదుగుదల దాన్ని చూడకూడదు అనుకుంటున్నారా? అంటే భారతదేశం స్ట్రాంగ్గా అవ్వడం వీళ్ళకి ఇష్టం లేదా? నాకు తెలీదు ప్రేక్షకులు, మీరు చెప్పాలి. సో అదానిని దెబ్బతీయడానికి చాలామంది, అంటే మన దేశంలో ఉండేవాళ్ళు ప్లస్ పరాయి దేశంలో ఉండేవాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
కానీ అనుకోకుండా ఈ లాబీకి దెబ్బ అన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ ఎలక్ట్ అయ్యారు. ఎలక్ట్ అయ్యి ప్రెసిడెంట్ ఛార్జ్ తీసుకోబోతున్నాడు. సరే, ఈయన డీప్ స్టేట్ అంటే ఈయనకు పడదు. బహుశా రాబోయే కాలంలో ఇండియాతో కూడా క్లోజ్గా వర్క్ చేయబోతున్నాడు. సో డొనాల్డ్ ట్రంప్ రావడం వల్ల ఈ లెఫ్ట్ జిహాదీ లాబీకి లేకుంటే అమెరికన్ డీప్ స్టేట్కి చాలా గట్టి దెబ్బ పడబోతుంది. ఇది పడబోతుంది అని తెలిసిన ఈ యాండర్సన్ లేకుంటే Hindenburg Research ఎవరైతే యజమాని ఉన్నాడో, వీడిని దొంగ అని కూడా అనొచ్చు, వీడు తన దుకాణాన్ని అందుకే మూసేస్తున్నాడా? నాకైతే అలాగే అనిపిస్తుంది ప్రేక్షకులు. సో ఈ విషయం కనుక మీకు తెలిస్తే ఎందుకు Hindenburg Research పారిపోతున్నాడు, ఎందుకు వీడు ఈ దొంగ నాటకాలు ఆడుతున్నాడు, కామెంట్ రూపంలో నాకు ఖచ్చితంగా తెలియచేయండి. అండ్ ఎప్పుడు కూడా as a India as a భారతీయుడిగా మన మన దేశం గొప్పగా ఉండాలి, చాలా ఉన్నత శిఖరాలు దాటాలి, ఎదగాలి అని నేను కోరుకుంటాను. కానీ మన దేశంలోనే ఉండే కొందరు మన ప్రగతిని వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ గురించి ఏమనుకుంటారో కూడా మీరు ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ప్రేక్షకులు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.